నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Multi millet idli. మనం మిల్లెట్స్తో రకరకాల దోశ, ఇడ్లీ చేసుకుంటాం కదా. ఈరోజు రెండు రకాల మిల్లెట్స్, అదేనండి కొర్రలు, గంట్లు, ఈ రెండిటితో ఇడ్లీ. ముందుగా సో ఒక 6 నుంచి 7 అవర్స్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు సజ్జలు, అదే గంట్లు, ఈ రెండు కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన వాటిని ఇలా ముందు కొర్రల్ని ఇలా మిక్సీ చేసుకోవాలి. కాస్త బరక బరకగా, అంటే పప్పు పప్పుగా చేసుకోవాలి. ఈ గంటలు కూడా సజ్జలు, వీటిని కూడా నానబెట్టిన దాన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా దీంట్లో రైస్ వాడటం లేదని మనం ఇడ్లీ రవ్వ కూడా వాడడం. ఒక అరకప్పు మినపప్పులో కొద్దిగా ఉప్పు వేసి అది కూడా మిక్సీ పట్టేసుకుని, మీకు వెట్ గ్రైండర్ అయితే వెట్ గ్రైండర్, మిక్సీ అయితే మిక్సీ, దోశ బ్యాటర్లా కావాలంటే అలాగా, ఇడ్లీకి కావాలంటే కాస్త గట్టిగా, రెండిట్లకి కూడా ఒకటే పిండి వాడుకోవచ్చు మనం. ఇలా శుభ్రం మిక్సీ పట్టిన దాన్ని ఒక పెద్ద బౌల్లో శుభ్రంగా కలిపేసి ఒక రాత్రి అంతా కూడా పిండిని పులియబెట్టాలి. ఇలా పులిసిన పిండి మీకు హెల్త్కి చాలా మంచిది, మరుసటి రోజుకి బాగా ఉంటుందన్నమాట. 6-7 గంటలు నానిన తర్వాత, లేదంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత ఇలా పులుస్తుంది పిండి. ఇలా పులిసిన పిండి ఆరోగ్యానికి మంచిది. దీన్ని బాగా 1కి 2 సార్లు కలుపుకొని ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగా, మామూలు మనం బియ్యం రవ్వ ఇడ్లీలాగా ఎక్కువ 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 దలసరిగా పెట్టుకోకూడదండి, కాస్త పలుచగానే పెట్టుకోవాలి. ఇడ్లీ రేకులకి కొద్దిగా వీలైతే ఒక చుక్క నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోండి. అప్పుడు మీకు దీనికి పట్టకుండా రేకుకి పిండి అతుక్కుపోకుండా ఈజీగా వచ్చేస్తుంది. కొద్ది కొద్దిగా కావాలంటే ఇంకొక ఇడ్లీ ఎక్స్ట్రా తినొచ్చు, కానీ ఇది కాస్త దలసరిగా పెడితే కొంచెం గట్టిగా వస్తాయి ఇడ్లీలు. అందులో మనం దీంట్లో చూసారు ఎక్కడ మనం సోడా గుండ కానీ ఏమీ వేయలేదు, న్యాచురల్ది నానబెట్టి రుబ్బుకుని జస్ట్ ఉప్పు ఒక్కటే వేసుకున్నాం. ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు సజ్జలు, అరకప్పు మినప్పప్పు, దేనికి దానికి విడివిడిగా నానబెట్టుకుని రుబ్బుకుని ఇడ్లీ పెట్టుకున్నాం. దీనికి పల్లీ చట్నీ. ముందు ఒక కావాల్సిన పల్లీలు, కారానికి పచ్చిమిరపకాయలు వేయించేసుకుని తాలింపు కూడా వేపేసుకుని పక్కన పెట్టుకుని దీంట్లో కొద్దిగా ఉప్పు, పల్లీలు దేంతో సగం తీసుకున్నాక దాంతో హాఫ్ చట్నీ పప్పు కూడా వేసుకుని నీళ్ళు యాడ్ చేసుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోయింది. పల్లీ చట్నీ, మిల్లెట్ ఇడ్లీ, పల్లీ చట్నీ, హెల్దీ డిష్. మనం ఈ మిల్లెట్ ఇడ్లీతో పాటు ఆ పిండిని రవ్వ దోశలుగా కూడా వేసుకోవచ్చు. ఒక 5 to 10 minutes ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ కానీ చాక్తో కానీ లోపల టచ్ చేసి చూడండి. ఇది చాక్ అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్లే.
ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అలా బయట ఉంచేస్తే ఇడ్లీ బాగా వస్తుంది అనమాట. వేడి వేడిది తీయటానికి రావట్లేదు. ఒక్క 5 నిమిషాలు అలా గాలికి వదిలేసి వెంటనే తీసేసుకోండి. మరి చల్లారిపోతాయి కదండి ఎక్కువసేపు ఉంచితే. తీసేసి హాట్ బాక్స్లో కానీ టిఫిన్ బాక్స్లో కానీ పెట్టేసుకోండి. అంతేనండి, healthy millet multi millet idli. Plus ఈ పిండితో దోశలు కూడా వేసుకోవచ్చు. ఉల్లి దోశల్లాగా పల్చగా కరకరలాడుతూ కూడా వస్తాయండి. ఇది డైట్ ప్లాన్లో షుగర్ ఫ్రీ.